హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారని అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ అయ్యమ్మాను. Welcome back to our channel. ఇన్ని సంవత్సరాలు ఈరోజు ఊరు వెళ్ళడం అంటే లీవ్ వెళ్తున్నాం కదా ఇంటికి, ఒక సాహసమే అని చెప్పాలి. ఒక్క టికెట్ కూడా రిజర్వేషన్ అవ్వలేదు, అది confirm అవ్వలేదు. ఏసీలో చేయించాం కానీ అవి వెయిటింగ్ వచ్చేసినాయి అనమాట. చాలా కష్టం మీద ఎంసీఓ కోటలో ఒక్క స్లీపర్లో ఒక్కటే ఒక సీట్ confirm అయింది. అది కూడా సైడ్ అప్పర్ అనమాట. మనం ఒకవేళ సైడ్ లోవర్ అన్నా ఎలా ఒకరు అడ్జస్ట్ అయ్యి కూర్చోవచ్చు. అసలు మెయిన్ ఏంటంటే స్లీపర్లో వచ్చినా కానీ ఇప్పుడు ఎండలు ఏ రకంగా ఉన్నాయి, మేము వెళ్ళిన టైంకి అయితే ఇంకా ఫుల్ ఉన్నాయి ఎండలు ఉన్నాయన్నమాట. పిల్లలతో వెళ్ళడం కష్టం. పైగా మెయిన్ టాస్క్ ఏంటంటే చాలా వరకు అయితే ఫుడ్ అవైలబుల్గా ఉంటుంది కదా, రాజధాని దూరంతో ఇలాగా. ఇక్కడ నుంచి అయితే కలకత్తా నుంచి దూరంతో అవైలబుల్గా ఉంటుంది, అందులో చేయిస్తే మనకు అవ్వలేదు కాబట్టి ఇప్పుడు ఫుడ్ వండుకోవాలి. ఎర్లీ మార్నింగే లేచి ఆల్రెడీ నైట్ బ్యాగ్స్ అవి సర్దేసరికి 2 అలా అయిపోయింది. మార్నింగ్నే లేచేసి చికెన్ అలాగే రైస్ చేశాను. మిగతా వెజ్జెస్ కన్నా చికెన్ ఈజీ అనిపిస్తుంది. పైగా మేము ఈ 11 ఇయర్స్లో ఎప్పుడు లీవ్ వెళ్తున్నా చికెనే తీసుకొని వెళ్తాం. మనలో ఎంతమంది ఇలా నాన్ వెజ్ వండుకొని వెళ్తారో నాకు కమెంట్ చేయండి తప్పకుండా. ఊరికి వెళ్ళేటప్పుడు ఇంట్లో ఉన్న లేడీస్కి ఇది ఎంత పెద్ద టాస్క్ అనిపిస్తుంది తెలుసా, వండడం, తర్వాత అది కంప్లీట్గా చల్లగా అయ్యేంత వరకు ఉంచడం. ఎందుకంటే వేడి మీద ప్యాక్ చేస్తే పాడైపోతుంది కాబట్టి ఫుడ్ కంప్లీట్గా చల్లగా అయ్యేంత వరకు ఉంచడం, మళ్ళీ ప్రాపర్గా వాటిని ప్యాక్ చేయడం, అంటే మనం తీసుకొని తినడానికి వీలుగా ఉండేలాగా ప్యాక్ చేయడం. ఇది చాలా పెద్ద టాస్క్, నాకు చాలా కష్టంగా కూడా అనిపిస్తుంది. ఇంకా మేమైతే స్టేషన్కి వెళ్ళిపోయాం, రెడీగా ఉంది ట్రైన్ అయితే మూవ్ అవ్వడానికి. ఫస్ట్ మేము వెళ్ళైతే స్లీపర్లో కూర్చున్నాము. అంటే పరిస్థితి వచ్చినప్పుడు తప్పదు, కానీ ఎప్పుడు వీళ్ళని ఇలా తీసుకెళ్ళింది లేదు కదా. మామూలుగా మన ఇంటి దగ్గర ఉన్నదానికి ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఎక్కువ ఇంటి లోపలే ఉంటారు కాబట్టి ఎండకి ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వరు, పెద్ద ఇబ్బంది అనిపించదు. మనం ఇంటికి వెళ్తే అసలు మాట వినరు, తిరిగేదంతా ఎండలోనే కదా, అప్పుడు తెలుస్తుంది అనమాట వాళ్ళకి. కొంచెం సేపు కూడా ఉండలేకపోయారు అసలుకి. అదే మా పుట్టింటి తరపున అకేషన్ అయితే వాళ్ళ మీద కేకలు వేసేదాన్ని అనమాట, నేను ముందు చెప్పలేదు, ఇప్పుడు మాకు టికెట్స్ దొరకలేదు అది ఇది అని. ఇప్పుడు అత్తగారింటిది కాబట్టి సైలెంట్గా ఉన్నాను. అన్న పెళ్ళప్పుడు తమ్ముడు పెళ్ళప్పుడు అయితే ఖచ్చితంగా నెలన్నర 2 నెలల ముందు ముహూర్తాలు పెట్టుకున్నారు, ఎందుకంటే నాకు రావడానికి ఇబ్బంది అవ్వకూడదు అనేసి. మెయిన్ ఎవరైనా సరే ఇటువైపు అమ్మ వాళ్ళ సైడు మ్యారేజెస్ అవుతున్నాయంటే ముందు నా టికెట్స్ అవ్వడం కోసం అనేసి వాళ్ళు చూసుకొని దానికి తగ్గట్టుగా ముహూర్తం పెట్టుకుంటారు. ఇప్పుడు ఇటు సైడ్ కాబట్టి మనం అడ్జస్ట్ అయిపోవాలి. ఇది కూడా సడన్గా అయిపోయింది. అంటే మా తమ్ముడు పెళ్ళి కూడా చెప్పాను కదా, వరుసగా అల్లుడు కానీ నన్ను అక్క అంటాడు. మా తమ్ముడు పెళ్ళి కూడా ఇది కొంచెం కొంచెం ఆగస్ట్లో అనుకున్నది, తర్వాత మేకి మళ్ళీ వెంటనే ఫిక్స్ అయిపోయింది అనమాట. ఎక్కువ డేస్ గ్యాప్ లేదు అనుకున్న దానికి పెళ్ళికి ఎక్కువ డేస్ గ్యాప్ లేదు. పాపం వాళ్ళు కూడా చాలా సఫర్ అవుతున్నారు, ఎలా వస్తారో ఏంటో అనేసి. లేకపోతే మేము కొంచెం ముందే వెళ్ళాల్సింది. మా అల్లుడికి అంటే మా తమ్ముడికి అంతా వాళ్ళ మేనమామలు అలాగే అమ్మమ్మ తాతయ్య అనమాట. ఏదైనా సరే వీళ్ళే చూసుకుంటారు. ఒక 1 వీక్ ముందైనా రావాలని అనుకుంటే మా వారు వేరే ఆఫీసర్ దగ్గర ఉంటారనమాట. ఆయనకి పోస్టింగ్ వచ్చింది, సో ఆయన వర్క్ వల్ల ఈయన వెళ్ళడానికి అవ్వలేదనమాట.
కానీ ఫోన్లో మాత్రం అన్నీ కనుక్కుంటానే ఉన్నారు. ఏది ఎలా చేస్తున్నారు, ఏది మాట్లాడారు, ఏది మాట్లాడలేదు, ఇది ఇలా చేయండి అలా చేయండి అని పాపం చెప్తూనే ఉన్నారు. ఎందుకంటే ఆయనకి చాలా ఇష్టము తనంటే, వాళ్ళ పెద్దల్లుడు అంటే అదే మా తమ్ముడు అంటే చాలా ఇష్టం ఆయనకి. అలాగే ఆర్మీ అని చెప్పగానే టీసీ అతనైతే ఒక సీట్ అయితే ఇచ్చారు. ఒకటేమో రెండు ఇచ్చారు. ఫస్ట్ ఒకటి భువనేశ్వర్ వరకు ఖాళీ ఉంటుందన్నారు, ఇంకొకటేమో విజయవాడ వరకు అనేసారు అన్నారనమాట. భువనేశ్వర్ వరకు అన్నది ముందుగానే వచ్చేసారనమాట అక్కడ ఆ సీట్లోకి. తర్వాత ఇంకొకే ఒక్క సీట్ ఉంది, మిడిల్ సీటు. అసలు ఎంత నరకం అనుభవించామంటే, మా వారు స్లీపర్లో ఉన్నారు, ఇద్దరు పిల్లల్ని వేసుకొని మిడిల్ సీట్లో చాలా ఇబ్బంది పడిపోయాను. ఇంకా 12 ఆ టైంకి ఈ అంకుల్ ఈ ఆంటీ అయితే బాబుని తీసుకొని అంకుల్ దగ్గర పడుకోబెట్టుకున్నారు. అసలు ఎంత నైస్ అంటే వీళ్ళు మా అమ్మ మా నాన్నలాగా అనిపించారనమాట. అంత కేరింగ్గా చూసుకున్నారు. నువ్వు పాప పడుకోనమ్మా ఎలాగలా అనేసి పాపం ఆ ఆంటీ అంటుందన్నమాట, మీరు పడుకోమ్మా ఇక్కడ నేను లేస్తాను అని అంటుంది. కానీ పెద్దవాళ్ళని అలా కూర్చోబెట్టి నేను పడుకోవాలని నాకు అవ్వడం లేదు. చక్కగా కొంచెంసేపు అయితే బాబును వాళ్ళే చూసుకున్నారు. వాడు ఎంత అల్లరి చేశాడో నేను ఒక్కదాంతో కంట్రోల్ చేయడం కష్టం అనమాట. ఆయన ఉంటే ఓకే, కానీ వాళ్ళిద్దరు చాలా కేర్గా చూసుకున్నారు. ఇంకా విజయవాడలో దిగాక ఇక్కడ స్పీడ్ స్పీడ్గా వెయిటింగ్ రూమ్కి వచ్చేసి రెడీ అయిపోతున్నాము. ఆఫ్టర్నూన్ 1:50కి మళ్ళీ మా ట్రైన్ విజయవాడ నుంచి. ఇంక మాకు 10:30 11 ఆ టైం కల్లా మేము దిగేసాం కాబట్టి ఈ గ్యాప్లో వెళ్ళేసి మా తమ్ముడు కోసం ఏదైనా గిఫ్ట్ తీసుకుందాం అనేసి అనుకున్నామట. బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, జస్ట్ అలా వెళ్ళాము, కొంచెం ఫేస్ అయి వాష్ చేసుకొని ఇంక వెంటనే లలితకైతే వచ్చేసాము. ముందు ఇది తీసుకోవాలని, ఎందుకంటే ఇంక తర్వాత అక్కడ దగ్గరలో కొనడానికి ఏం లేదు. చిన్న చిన్న షాప్లో నాకు అంత అంటే వాటి మీద తరుగు కానీ లేకపోతే ఇంకోటి ఏంటంటే వాటి మీద బిఎస్ఐ హాల్ మార్క్ అవి ఉంటాయి కదా, అవన్నీ ఉండవు. పైగా మనకి ఈ తరుగు అలా అంటే వాళ్ళ ఇష్ట ప్రకారం వేస్తారు, కాస్ట్ కూడా వాళ్ళ ఇష్ట ప్రకారం పెడతారు కాబట్టి చిన్న చిన్న షాప్స్లో అందుకని నేను ఎక్కువ లలితాలోనే తీసుకుంటాను అనమాట. ఒకేసారి ఇక్కడ నా రింగ్ సైజ్ కూడా చూసేసుకుంటున్నాను. ఇంతవరకు నా రింగ్ సైజ్ నాకు తెలియదు, ఇలాగ ఎంతమందికి తెలియదో కమెంట్ చేయండి. నా రింగ్ సైజ్ అయితే 7 అంట, చాలా తక్కువ దొరుకుతాయి అనేసి అని అన్నారు. నా వేలు సన్నగా ఉంటాయి కాబట్టి కొంచెం కలెక్షన్ తక్కువ ఉంటుంది, 7 సైజులు అన్నారు. నెక్స్ట్ నేనైతే నాకు ఎప్పటి నుంచో డైమండ్లో ముక్కు పుడక తీసుకోవాలని ఉండేది. ఎప్పుడు సీజెడ్లో తీసుకునేదాన్ని, కానీ ఒక కొన్ని ఇయర్స్ అంటే ఒక 2 ఇయర్స్ కల్లా వాటి షైనింగ్ పోయి అది కనిపించదు అనమాట. నేను ఎక్కువ వైట్ స్టోన్ వాడతాను, ఎక్కువ కదా అసలు అదే వాడతాను నేను, వైట్ స్టోను నోస్ పిన్ మాత్రమే వాడతానమాట. అందుకనేసి ఈసారి డైమండ్లో తీసుకుందామని వెళ్ళాను. చిన్న అసలుకి ఎంత చిన్నగా ఉందో, అది కూడా ఎంత కాస్ట్ ఉందో, అయినా పర్లేదు ఈసారి ఒకసారి తీసుకుంటా కదా తీసుకో అనేసి అన్నారనమాట మా వారు. ఇంకా డైమండ్లో నేను ముక్కు పుడక చూశాక ఆ డైమండ్ ఇయర్ రింగ్స్ అవన్నీ ఎంత బాగా అనిపిస్తాయో చూడడానికి, అంటే చాలా సింపుల్గా మంచిగా కనిపిస్తుంటాయి. సరే నువ్వు ఏదైనా నచ్చితే తీసుకో, 20,000 లోపు ఇయర్ రింగ్స్ అని అనేసి అన్నారనమాట. కానీ 20,000 లోపు నాకు నచ్చింది లేదు, ఒకటే రెండే ఉన్నాయి, అవి అంత బాగా అనిపించలేదనమాట. సరే ఇంకా ఆఫర్ ఇచ్చినా కూడా నేను తీసుకోలేకపోయాను. తమ్ముడు కోసమైతే ఆ రింగ్ తీసుకున్నాము. అలాగే నేను ఎప్పటి నుంచో అనుకున్నా నా డైమండ్ నోస్ పిన్ తీసుకున్నాను. పాపకు చెప్తున్నాను, నువ్వు బాగా చదువుకొని పెద్ద అయిపోయి నాకు డైమండ్ ఇయర్ రింగ్స్ కొనిచ్చాలి, నువ్వు జాబ్ చేసి అనేసి.
అయినా అసలు ఎంత పెరిగిపోయిందో గోల్డ్ రేటు. 45, 47 అలా ఉన్నప్పుడు నేను అప్పుడు కొంచెం గోల్డ్ కొనుక్కున్నాను. ఆ టైంలో ఇంకా తీసుకుని ఉండాల్సింది కదా అనేసి అని అనుకున్నాను. ఇంకా తర్వాత తీసుకోవచ్చులే అన్నట్టుగా కొంచెం అమౌంట్ లేకపోయినా ఎక్కడైనా తెచ్చుకొని ఆ టైంలో తీసుకొని ఉండాల్సిందే అని అనిపించింది. ఇంక అక్కడి నుంచి బయటకు వచ్చాక ఆ ఎండకు అసలు తట్టుకోలేకపోయాము. ఎంత ఎండ ఉంది కలకత్తాలో, నిజంగా ఇంత ఎండ లేదు, మన దగ్గర ఉన్నంత అయితే అసలు లేదనమాట. స్టేషన్ దగ్గరలో దొరికింది ఏదో తినేసాము ఆకలి మీద, అసలు అంత ఆకలి వేసేసింది. ఇంకా ఆఫ్టర్నూన్ 12:30 ఆ టైంకి తిన్నాను అనమాట. ఇంకా ట్రైన్ ఎక్కేసాక ఫస్ట్ అయితే డైరెక్ట్ ఖమ్మం వెళ్ళిపోవాలనుకున్నాం. కానీ నాకు ఎక్కువ డేస్ టైం లేదు కాబట్టి ఆ వన్ నైట్ అమ్మ దగ్గర ఉందామని అనుకున్నాను అనమాట. మా వారిని చాలా రిక్వెస్ట్ చేశాను, ఈ ఒక్క నైట్ ఉండనివ్వండి అనేసి. ఇన్ని సంవత్సరాల్లో ఈ 11 ఇయర్స్లో ఫస్ట్ టైం అనమాట అటు ఖమ్మం వెళ్లకుండా మధ్యలో వినుకొండలో దిగింది. ఎందుకంటే ఏదైనా అకేషన్ నుండి పొద్దున్నే వినుకొండ రావాలి, అమ్మ వాళ్ళ ఊరు రావాలన్నా కూడా ఫస్ట్ అత్తయ్య వాళ్ళ ఊరికి వెళ్ళాకే ఇక్కడికి రావాలని అంటారు మా వారు పెట్టే కండిషన్ అది. ఫస్ట్ టైం ఒప్పుకున్నారు, ఎందుకంటే అసలు ఛాన్స్ లేదు మళ్ళీ నేను వీళ్ళు మీట్ అవ్వడానికి. నాకు కూడా అనిపిస్తుంది కదా 1 ఇయర్ తర్వాత కలుస్తున్నానంటే ఉండాలని అనిపిస్తుంది కదా అనేసి ఇంకా బతిమిలాడగా బతిమిలాడగా ఒప్పుకున్నారనమాట. జస్ట్ ఆ ఒక్క నైట్, తర్వాత రోజు మార్నింగే మళ్ళీ బయలుదేరిపోయి నేను వెళ్ళిపోయాను. మా అమ్మ అయితే ఎంత బ్రతిమిలాడుతుందో, ఒక్క 1 వీక్ అన్నా ఉండమ్మా అనేసి. అసలు మనం వచ్చేదే సంవత్సరానికి ఒకసారి, అది ఏదన్నా అకేషన్కే వస్తాము, నార్మల్గా అయితే రానన్నమాట. ఇంకా ఆమెకి మనతో ఉన్నట్టే ఉండదు, పేరెంట్స్ కానీ ఇప్పుడు మా అక్క వాళ్ళు వీళ్ళందరికీ మాతో ఉన్నట్లే ఉండదు. ఈసారి మా అక్క లేకుండా ఇంటికి వచ్చాను. ప్రతిసారి మేము ఏదైనా అకేషన్కే వస్తాం కదా, అప్పుడు అక్క డైరెక్ట్ నాకంటే ముందో లేకపోతే నా తర్వాత రోజో అక్క వస్తుంది. అక్క లేదు, అన్న లేడు, వదిన లేరు, అసలు ఎవరు లేరు ఇంట్లో అనమాట. అమ్మ, నాన్న, తమ్ముడు, చిన్నోడు ఇప్పుడు నేను వస్తున్నానని చెప్పేసి కాలేజ్ నుంచి వచ్చాడనమాట నా కోసం. ఆల్రెడీ నేను వచ్చేసరికి ఈవినింగ్ 5, 5:30 అలా అయిపోయింది. ఇంటికి వచ్చాక మన పుట్టిల్లు చూస్తేనే అసలు ఆనందం ఎక్కడ లేకుండా వస్తుంది. అబ్బా ఎంత నవ్వు వస్తుంది, ఎంత హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే అన్న, అక్క, వదిన వీళ్ళంతా కూడా ఉంటే ఇంకా బాగుండేది. ఆ త్వరలో చిన్నోడికి పెళ్ళి అనుకుంటున్నాం. ఒకవేళ వాడికి ఫిక్స్ అయిపోతే మళ్ళీ అందరం కలుస్తాము. ఈసారి అదే అంటున్నాం, కొన్ని డేస్ ముందుకు వద్దాము అంటే పెళ్ళికి 1-2 రోజులు ముందు వస్తాము. ఆ హడావిడిలోనే సరిపోతుంది మనకంతా, ఉన్నట్టుండదు. మళ్ళీ పెళ్ళి అయిపోగానే ఇటు వాళ్ళు అటు వెళ్ళిపోతుంటాము. ఇది నా బంగారు తల్లి. మొన్న 10thలో ఎంత మంచి మార్క్స్ వచ్చాయో తెలుసా, చాలా బాగా వచ్చినాయి తనకి మార్క్స్. అక్క కూతురు అంటే అది నా చేతుల్లో పుట్టి, అంటే అది పుట్టినప్పుడు దాన్ని ఎత్తుకొని తిరిగేదాన్ని అన్నమాట. ఇప్పుడు నాకంటే హైట్ అయిపోయింది. దానికి నేను గిఫ్ట్ ఇవ్వాల్సింది పోయి 10thలో చాలా మంచి మార్క్స్ వచ్చినాయి, చాలా కష్టపడి చదివింది చిట్టి తల్లి. అది నాకు గిఫ్ట్ రెడీ చేసుకొని వచ్చిందనమాట. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. రాగానే పిన్ని నీకు ఒక గిఫ్ట్ అన్నాను అనమాట. సో నాకంటే హైట్ అయిపోయింది, ఎంత చిన్న పిల్ల ఎంత త్వరగా పెరిగిపోయి 10th అయిపోయి ఇప్పుడు ఇంటర్లో కూడా వెళ్ళిపోతుంది. నా కోసం గిఫ్ట్ ప్యాక్ చేసుకొని తీసుకొని వచ్చిందన్నమాట. దీన్ని ఈ గిఫ్ట్ కోసం బోల్డ్ అంతా చేసిందంట. ప్రజెంట్ ఇప్పుడు ఇంట్లో ఉన్న బ్యాచ్ అంతా చాలా సైలెంట్గా ఉండే బ్యాచ్. అక్క, అన్న, మిగతా వాళ్ళు వస్తే కానీ ఈ ఇంటికి కళ రాదనమాట, గోల. ఎందుకంటే వాళ్ళతోనే ఉంటుంది గోల. మిగతా మేమంతా సైలెంట్గా ఉండేవాళ్ళం మేమందరం.
మా అక్కకి అప్పుడు హెల్త్ బాలేదు, అందుకని తను రాలేదు. నేను వెళ్ళలేకపోయాను. ఎందుకంటే నాకు 4 డేసే టైం ఉంది. ఆ 4 డేస్లో పెళ్లి దగ్గరే 3 డేస్ సరిపోయింది. జర్నీ ఇంకా 2 డేస్ అలాగా అయిపోయిందనమాట. వెళ్ళి నేను చూడలేదు. అనుకున్నాం ఇంకా తమ్ముడు పెళ్ళిలో కలుస్తాం మళ్ళీ మేమంతా అనేసి. నేను ఎక్కువ టీలు కాఫీలు ఎక్కువ తాగుతుంటాను కాబట్టి నా కోసం ఈ కప్ చేయించింది. దీని వెనక బోల్డ్ అంతా చేశారంట.
మమ్మీ సారీ. ఆగు చరణంలో చెరి అర్జున్. అది కనిపించట్లేదు పిన్ని.
ఇంకా వేడవ్వాలి.
ఇంకా వేడి కావాలి. కనిపించట్లేదు వేడి నీళ్ళు.
అంటే ఈ కప్లో వేడి వాటర్ పోస్తే మనకి ఆ ఫొటోస్ అనేవి కనిపిస్తాయి కదా. బయట ఉన్న ఎండలకు ఆల్రెడీ డ్రమ్లో వాటర్ వేడిగా ఉన్నాయి కదా, అవి పోసాను. ఆ వేడి సరిపోలే, మళ్ళీ వేడి నీళ్ళు కాగబెట్టి తీసుకొని వచ్చిందనమాట. దాంట్లో పోయగానే మనకి ఆ పిక్స్ అనేవి కనిపిస్తాయి కదా, ఏవైతే చూసామో. నాకు భలే సర్ప్రైజ్ అనిపించింది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను తనకి గిఫ్ట్ ఇవ్వాల్సింది పోయి తను నాకు తెచ్చిందనమాట ఇంత మంచి గిఫ్ట్. రాగానే నాకు కాఫీ పెట్టించింది. నాకు ఇవంటే ఇష్టం అనేసి మా అక్క లేని లోటు తీర్చింది చిట్టి తల్లి. మా అక్క నేను వస్తే ఇలానే ట్రీట్ చేస్తుంది అనమాట. ముందు నాకు కావాల్సినవి అలాగే పిల్లలకు కావాల్సినవి తీసుకొని వెళ్ళి కొనిచ్చడం ఇలాగే ఉంటుందన్నమాట. మా అక్క లేకపోయినా మా అక్క ప్లేస్లో పాప ఉండి అన్నీ చూసుకుంది నన్ను చాలా చక్కగా. వచ్చాము, ఒక కప్పు కాఫీ తాగేసి అలా కూర్చున్నాము. ఇంకా అసలుకి స్నానాలు అవి చేయాలన్నా కూడా వెళ్ళలేదు. టైం చాలా తక్కువ ఉంది. ఒక్క 5 మినిట్స్ కూడా వేస్ట్ అవ్వకూడదని అందరం కలిసి కూర్చొని ఇంకా కబుర్లు వేసుకుంటూ ఉన్నాం. మా అమ్మతో మాట్లాడేటప్పుడు ఎప్పుడూ ఏదో మాటలు అన్నానమాట. మటన్ తినాలని ఉంది, నేను చేసుకుంటే మటన్ తినలేకపోతున్నాను అనేసి. అందుకని నేను వచ్చేసరికి చక్కగా మటన్ వండేసి రైస్ చేసేసి అలాగే దోశలు అవన్నీ వేసి పెట్టింది. ఏది కావాలంటే అది తినండి అనేసి. నేను అసలు చెప్పలేదనమాట అమ్మకి వండిద్దని అనుకోలేదు, నేను చెప్పలేదు కూడా. అంటే నేను కన్ఫామ్గా చెప్పలేదు కదా ఇక్కడ వస్తాను రాను అనేది. వస్తే చక్కగా ఇక్కడే తినేసిద్ది, రాకపోతే ప్యాక్ చేసేసి పంపిద్దాం అంటే సేమ్ వే కదా, అక్కడ జస్ట్ ట్రైన్ ఆగిద్ది. ఎప్పుడైనా ప్రతిసారి నాకు ఏదైనా కావాలంటే ఇవ్వాలంటే నన్ను చూడడానికి వస్తారు, ఇంక వెళ్ళిపోతాం అనమాట అక్కడి నుంచి. ప్యాక్ చేసి పంపించవచ్చులే అని అనుకున్నది. కాకపోతే పాపం వచ్చానమాట. కాకపోతే అదే వచ్చిన దగ్గర నుంచి ఒక్క 2 రోజులన్నా ఉండు, లేకపోతే మళ్ళీ మేము టికెట్స్ చేసి పంపిస్తాం, ఒక 1 వీక్ ఉండు, అబ్బాయి వెళ్తాడులే అని అంటుంది. కానీ తర్వాత ఖాళీ లేవు, పైగా వీళ్ళిద్దరూ తీసుకొని మళ్ళీ నేను వెళ్ళాలి అంటే నాకు ఇబ్బంది అయిపోతుంది ఇద్దరు పిల్లల్ని తీసుకొని వెళ్ళడం. తర్వాత మళ్ళీ ఎవరన్నా తమ్ముడు వాళ్ళు అన్న వాళ్ళు పని మానుకొని మళ్ళీ నా కోసం రావడం పోవడం ఇదంతా ఎందుకనేసి నేను ఆయనతో పాటే స్టార్ట్ అయిపోయాను. చక్కగా తమ్ముడు మన మ్యాంగోస్ తెచ్చిపెట్టాడు. నిజంగా కలకత్తాలో కూడా మ్యాంగోస్ దొరుకుతాయి కానీ మన టేస్ట్ అసలు ఉండవు, మనలాంటివి దొరకవు. మనది కొంచెం తొక్క కూడా తినొచ్చు కదా, ఇక్కడ తొక్క తినలేము, ఒగరుగా ఉంటుంది. ఎంతైనా నేను నిజానికి చాలా మిస్ అవుతుంటాను అబ్బా ఫ్యామిలీని, కానీ త్వరగా బయట పడను. అప్పుడప్పుడు అనిపిస్తుంది అనమాట అమ్మ చేసే ఫుడ్ కానీ మా అక్క చేసే ఏంటిదంటే బాగా చిన్నపిల్లలాగా ట్రీట్ చేస్తుంది. ఇప్పుడు అమ్ము, జషు, మోనా ఎలానో వాళ్ళతో పాటు అలా ట్రీట్ చేస్తుంది. మా అన్నకైతే ఇంక నేను ఒక కూతురులాగే, మా తమ్ముడితో ఉండే మస్తీ ఇలాగా, ఆ చిన్నోడికైతే నేను ఒక అమ్మలాగా అనమాట వాడితో ఉండేది. చాలా మిస్ అవుతుంటాను. ఎప్పుడో ఒక 1 ఇయర్కి వెళ్ళడం, 2-3 రోజులు పర్మిషన్ అడగడం, లేకపోతే అక్కడ ఫ్యూ డేస్ మాత్రమే ఉండడం ఆ అకేషన్కి తగ్గట్టుగా, ఇదంతా నాకు కొంచెం ఇది అనిపించినా ఇంకా తప్పదు.
ఈ బయట ప్లేస్ ఉంది చూసారా ఇంటికి ముందు, ఈ ప్లేస్ అసలు ఎంత స్పెషల్ అంటే ఈ ప్లేస్ అలాగే పైన కూడా మాకు ప్లేస్ ఉంటుందన్నమాట. ఒక రౌండ్ టేబుల్లా ఉంటుంది పైన. అది మేమందరం వచ్చినప్పుడు అందరం వస్తాం కదా, అసలు ఎన్ని ముచ్చట్లు వేసుకుంటాం అక్కడ కూర్చొని, ఎంత నవ్వుతుంటాము, నవ్వుతూనే నవ్వుతూనే ఉంటాం. పని చెయ్యం ఏం చెయ్యం, చక్కగా అమ్మ వదిన వీళ్ళు చూసుకుంటారు, మేము హ్యాపీగా కూర్చొని కబుర్లు వేసుకుంటూ ఉంటాం అనమాట. ఆ పైన ప్లేస్ అలాగే ఇక్కడ. అలాగే ఈవినింగ్ అవ్వగానే ఆ ప్లేస్లో నేను అమ్మ కూర్చొని కాఫీనో టీనో తాగుతాం అనమాట. ఇంకా ఇంట్లో ఎవరు తాగే బ్యాచ్ లేరు, నేను అమ్మ నాన్న చక్కగా మా ముగ్గురికి టీనో కాఫీనో పెట్టుకొని తాగుతాము. అలాగే ఎర్లీ మార్నింగ్ మా నాన్న, మేమంతా పైన పడుకుంటాము, అక్క వాళ్ళు అన్న వాళ్ళు అందరం ఉంటే పైన పడుకుంటారు అనమాట. ఎర్లీ మార్నింగ్ వచ్చి ఫస్ట్ నన్ను లేమ్మా కొంచెం టీ తాగు పడుకుందు లేమ్మా అని లేపుతుంటారు. నాకు అది భలే నచ్చుద్ది అనమాట. ఏదో జ్యూస్ తాగమ్మా అన్నట్టు కొంచెం టీ తాగుదు లేమ్మా అని పిలుస్తారు. ఇంకా అమ్మ ఇక్కడ వేసిన ప్లాంట్స్ అన్నీ చూపిస్తుంది అనమాట. ఇది నిమ్మగడ్డ అంట, ఇలా నలిపితే మంచి స్మెల్ అయితే వస్తుంది. చక్కగా బయట అక్కడ కూలర్ పెట్టుకొని మంచాలు వేసుకొని పడుకుంటే అసలు టైం ఏమన్నా తెలుస్తుందా? నేనైతే ఫాస్ట్గా నిద్రపోయాను, ఎందుకంటే అంతకుముందు డే అంతా నాకు నిద్ర లేదు, పైగా అంతకుముందు రోజు కూడా నిద్ర లేదు, ప్యాకింగ్ ఇదంతా కాబట్టి. మా వారు తమ్ముళ్ళు చక్కగా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు, కానీ నేను పిల్లలు ఇంకా నిద్రపోయామన్నమాట. అలాగా మా వారు కూడా మా తమ్ముళ్ళతో చాలా బాగుంటారు. ఆయన అసలుకి వాళ్ళకి ఇబ్బంది అనిపించదు అనమాట. కొంచెం బావ అలా అంటే అలా ఉంటుంది కదా, అలా కాకుండా మా వారితో అయినా, మా పెద్ద బావ అంటే మా అక్క వాళ్ళ హస్బెండ్తో అయినా కూడా చాలా బాగుంటారు. మా బావ చాలా సంవత్సరాల తర్వాత ఫారెన్ నుంచి వచ్చారనమాట. నేను చూసి ఆయన చాలా సంవత్సరాలు అవుతుంది, వెళ్ళి కలవడానికి కూడా కుదరలేదు. అంటే మెయిన్ పెళ్ళి కదా, తర్వాతే ఇవన్నీ అవుతాయి కాబట్టి అంత టైం లేదు కాబట్టి బావను కూడా చూడలేకపోయాను నేను. ఇంక మార్నింగ్ మళ్ళీ అమ్మ దోశ విత్ మటన్ మళ్ళీ పెడుతుందనమాట. ఇంక నేను రెడీ అయిపోయాను. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవ్వాలి, ఖమ్మం వెళ్ళాలి. ఇంకా చిన్నోడు తినకపోతుంటే చూడండి వాళ్ళ అన్న తీసుకెళ్ళి ఎంత ప్రేమగా వాడికి తినిపిస్తున్నారు. బాగా అనిపిస్తాయి ఇలాంటివన్నీ చూసినప్పుడు, భలే అనిపిస్తుంది, మిస్ అయిపోతుంటాం వీటిని. కనీసం మనం అందరం ఇంటి దగ్గర ఉన్నాం అనుకోండి, ఒక 3 మంత్స్కో 4 మంత్స్కో అట్లీస్ట్ 1 డే అన్నా కలుస్తాం కదా. ఇలా వేరే స్టేట్లు పట్టుకొని తిరుగుతా సంవత్సరానికి ఒకసారి వచ్చి తర్వాత ఇలా వీడియోల్లోనో లేకపోతే ఇప్పుడు యూట్యూబ్ ఉంది కాబట్టి వీడియోస్లో పెట్టుకుంటున్నాను, లేకపోతే నార్మల్గా నా దగ్గర పిక్స్ ఉంటాయి. రాత్రి 11 తర్వాత కంపల్సరీగా ఒకసారి మొత్తం చెక్ చేసుకుంటారనమాట, ఫ్యామిలీతో కలిసిన పిక్స్ వీడియోస్ అవన్నీ. నైట్ 11 తర్వాత గుర్తొస్తారు. పగలంతా నా కేక్స్, నా స్టిచ్చింగ్, నా పిల్లలు, నా పనులు వీటితో సరిపోతుంది. కానీ ఇక్కడ నైట్ మాత్రం కంపల్సరీ ఒకసారి వీళ్ళందరినీ నేను చూసుకుంటాను. నా కూతురు చూడండి ఎంత బాగా దోశలేసి పెడుతుందో, నన్ను ఒక చిన్న పిల్లలాగా ట్రీట్ చేసిందబ్బా. దానివల్ల అలా నిద్రపోయాను నేనైతే అసలుకి. చూడు చక్కగా దోశలేసి పెడుతుంది. ఆడపిల్లలకి చక్కగా పని కూడా నేర్పించాలంటారు, నాకు మోనాకి ఏమీ రాదు. అమ్ము తల్లి జషు తల్లి అయితే చాలా బాగా పని చేస్తారు అన్నమాట ఇంట్లో అన్నీ. మా అక్కకి చాలా హెల్పింగ్గా ఉంటారు పిల్లలిద్దరూ. మా అమ్మతో అదే వాదిస్తున్నాను, అసలు రాకుండా ఉన్నా అంత అనిపించదు కానీ వచ్చి జస్ట్ ఇలా ఒక్క నైట్లో ఏదో అట్లా అంది అందనట్టుగా వెళ్ళిపోవాల్సి వస్తుంది, నాకు బాధ వేస్తుందని. కాకపోతే బయట పడలేదు, కానీ ఒక్క నైట్ కోసం పిలిపించావు, ఇప్పుడు నేను మళ్ళీ రెడీ అవ్వాలి అలా అంటున్నా. కానీ మా అమ్మ కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి. ఇంకా పిల్లల సంగతి అయితే అస్సలు చెప్పక్కర్లేదు, కదిలిస్తే ఏడ్చేలా ఉన్నారు అమ్ము సన్నీ. సన్నీ అక్క దగ్గర ఉన్నాడు, అక్క ట్రీట్మెంట్ అవుతుంది అక్కడ ఉంటే మేము వస్తున్నామని, వాళ్ళ బాబాయ్ అంటే చాలా ఇష్టం సన్నీకి, పాపం మేము వస్తున్నామని వాడు మళ్ళీ అక్కడ గుంటూరు నుంచి వచ్చాడనమాట.
పిల్లల కోసం అన్న వన్ డే అన్న ఉందాము, వాళ్ళ కోసమన్నా పిల్లల కోసమన్నా అనుకుంటే అవ్వలేదన్నమాట. ఎందుకంటే మేము 15th 14th ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాము, 15th దిగాము, ఆ నైట్ ఉన్నాము, 16th morning వెళ్ళిపోతున్నాము. మళ్ళీ కంభం వెళ్ళిపోయి అక్కడ రెడీ అయిపోయి మళ్ళీ అర్ధవీడు అయితే వెళ్ళిపోవాలి. పెళ్ళి అక్కడే, మా వారి వాళ్ళ ఓన్ విలేజ్ అనమాట అది. అక్కడి నుంచి మేము కంభం షిఫ్ట్ అయ్యాము మ్యారేజ్ అయిపోయాక. ఈ వ్లాగ్ అయితే ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను. కంభం కూడా దిగేసాము మేమైతే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఒకవేళ మన ఛానల్ కొత్త అయితే వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి.